గబ్బర్ సింగ్ ఇప్పుడు వచ్చినట్టున్నారు ఫ్రెండ్స్. మరి మనం లెంత్ వీడియో కాంటాక్ట్ చేసినప్పుడు ఈ కోటలు అయితే మనకు అందుబాటులో లేవు ప్రస్తుతానికి, ఇప్పుడు వచ్చినట్టున్నారు. రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో రెండు కూడా మంచి సైజులో దట్టంగా కనిపిస్తున్నాయి కదా. ప్రస్తుతానికి కిలార్ పేరు చూస్తున్నారు. మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, ప్రస్తుతానికి జత అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏపా మీవేనా? ఏనా పళ్ళు ఉన్నాయా? రెండు కూడా కలిపినాయి. ప్రస్తుతానికి ఇక్కడ మార్కెట్లో రేటుగా నేను చెప్తున్నారు. Rate rate two lakhs seventy thousand price.
రెండు డెబ్బై.
మరి అక్షరాల రెండు లక్షల డెబ్బై వేలుగా చెప్తున్నారు. మరీ ముఖ్యంగా ముర్రలతో కూడా ఉన్నాయి, కా కాయలతో ఉన్నాయి కదా. మీ పేరు?
రంగ.
ఎక్కడి నుంచి వచ్చారు?
దీన్ని రైతుల పక్క.
దిన్నె వాసేసలు, కర్ణాటక రాయచూరు పక్కన కదా, రాయచూరు జిల్లా, రాయచూరు తాలూకా. భరోసా ఏం చెప్తారు సేద్యానికి? గ్యారంటీనా ఏ పనికైనా? మీరు
గిరికానే వేసుకుని రాయని వేసుకున్నారు.
అంతే అంటారా? సేద్యానికి కానివ్వండి, బండికి కానివ్వండి, రాయికి కానివ్వండి, నేరుగా లొకేషన్కి వచ్చి ఏది కట్టి చూసుకొని కానీ బేరం మాట్లాడొచ్చు అంటారు. మీ పేరునా? నెంబర్ చెప్పండి. నెంబర్ చెప్పవా?
తొమ్మిది ఒకటి జీరో ఎనిమిది మూడు నాలుగు ఆరు రెండు
తొమ్మిది ఒకటి జీరో ఎనిమిది మూడు నాలుగు ఆరు రెండు లాస్ట్ ముప్పై. ఈ విధంగా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి చూశారు కదా, ప్రస్తుతానికి కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే సంత వచ్చేసి ప్రస్తుతానికి పదహారవ తేదీ మూడవ నెల రెండు వేల ఇరవై జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.